నమస్కారం రుద్రా న్యూస్ కు స్వాగతం ఆషాఢమాస గురు పూర్ణిమ పర్వదినం సందర్భంగా ఉస్నాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య భవన్ లో వైశ్యులంతా శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారిని శాకాంబరి మాతగా అలంకరణ చేసి పారాయణాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆషాఢ మాస శుక్ల దశమి రోజున అమ్మవారు శాకాంబరిగా అవతారం ఎత్తి అనుగ్రహం ఇచ్చిన శుభదినం నేడు గనక అమ్మవారిని శాకాంబరి మాతగా అలంకరించి ప్రత్యేక పూజలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించారు అనంతరం వైశ్య మహిళలంతా గోరింటా పూచింది కొమ్మ లేకుండా మురిపాల ఆరచేత మొగ్గా తొడిగింది ఎంచక్కా పండేన ఎర్రన్ని చుక్క చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష కన్నే పేరంటానికి కలకాలం రక్ష మందారంలా పూస్తే మంచి మొగుడు వస్తాడు గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు సింధూరంలా పూస్తే చిట్టి చెయ్యి అంతా అందాల చిన్నమామ అతనే దిగి వస్తాడన్నట్లు ఆదివారం రోజున వైశభవన్ లో మహిళలంతా కలిసి మైదాకు ఆకు తెచ్చి మైదాకు ఆకునూరి ఒకరికొకరు గోరింటాకు పెట్టుకుని పాటలు పాడుతూ ఎంజాయ్ చేశారు ఆషాఢ మాసంలో గోరింటాకు ధరించడం చాలా శ్రేయస్కరమని గోరింటాకుకు ఒక ప్రత్యేకత సంతరించుకుందని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు మాడిశెట్టి ఏమలత పట్టణ అధ్యక్షురాలు గౌడ్శెట్టి సునీత యాంసాని భాగ్యలక్ష్మి గోగుల రాధిక పబ్బ భవానీ అధ్యక్షులు కొత్త శ్రీనివాస్ గౌరిశెట్టి రాజు రవీందర్ మాడిశెట్టి దేవయ్య కంబంపాటి సందీప్ కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు చిరమ్మాషులు వేదములు విష్ణువర్ధన పుత్రుడు మంచిగా మైత్రి భావము చూసను ఎన్నో రూపాయలున్నాయి అందట కోటలు తీసి దుర్గామాలి అవతారీ గమ్మా కోరిన కోర్కెలు తీర్చమ్మా తెగమంతటికి కన్యకుగా పైషుల సేవల అందుకుని అంతట నీవే నిండితివి నలభై కొండా పురుషమ్మా హరిశేషము తొలగించి চিন্দি <laughs> <laughs> ఉస్నాబాద్ వైశ్య భవన్ లో కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈ రోజు వ్యాస పౌర్ణమి ఆషాఢ పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి మహిళలందరం కలిసి శాకాంబరి పూజ జరిపించాము ఈ శాకాంబరి పూజ జరిపించడం వల్ల వర్షాలు పడి పంటలు బాగా పండాలి ఎందుకంటే వ్యవసాయదారులకు వర్షాలు పడి పంటలు పండితేనే మనందరంకి ఆహారం అందుతుంది ఇది ఒక కారణం అమ్మవారికి అమ్మవారికి శాకాంబరి జరిపించినందుకు వర్షాలు పడాలని ఆ భవతి ప్రార్థిస్తూ హుస్నాబాద్ మహిళలందరూ అధిక సంఖ్యలో వచ్చి పిల్లలు పెద్దలు అందరు మహిళలందరూ అధిక సంఖ్యలో వచ్చినందుకు వారికి ఆ అమ్మవారి జీవనలు ఎల్లవెల్లా ఉండాలని కోరుచున్నాము జైవాస ఈరోజు పట్టణ సంఘం ఆధ్వర్యంలో మహిళా విభాగం ఆధ్వర్యంలో మరియు యూత్ ఆధ్వర్యంలో శాకాంబరి మరి ప్రోగ్రాము చేసుకుంటున్నాము ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటున్నాము ఈ సంవత్సరం కూడా వర్షం పడిన కారణంగా కారణంగా ఎవరు రారు అనుకున్నాను కానీ నేను అనుకున్న దానికంటే అధిక సంఖ్యలో మహిళలు వచ్చింది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది ఇవాళ గురి గురు పూర్ణిమ కాబట్టి మనం శాఖాంబరి చేయడం చాలా విశేషము ఈ రోజు భద్రకాళి గుళ్ళో చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు మా మనకు తోచిన విధంగా కూడా మనం ఉస్లాబాద్లో కూడా మహిళలు అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు ఈ కార్యక్రమానికి వేపనంగా వచ్చి వచ్చిన వచ్చి సేవ చేసిన వారందరికీ ఈ రోజు కూడా సేవ చేసిన వారందరికీ ప్రతి ఒక్క మహిళలందరికీ సోదర సోదరీ మండలి కూడా ఈ కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేసినందుకు మన స్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుతున్నాను ఈ శాఖరి అంటే పురాణాల ప్రకారం మనము కొన్ని ఊర్లలో గ్రామాల్లో కరువు కాటకాలు ఏర్పడి ఆకలికి అలమటించి ఇల్లట మేము చదివిందే అందుకే అమ్మవారికి శాఖాంబరి చేసే కరువు కాటకాలు అనేది తొలగిపోయినాయని పురాణాల్లో చెప్పిండ్రు అందుకనే మా ఊరు మా ఊళ్ళో కూడా ఉష్ణాబాదంలో కూడా ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతోని తురతూగాలని ఏ కార్యక్రమం చేస్తుంటున్నాం ఏ కార్యక్రమమైనా మనం గోరింటాకైనా ఇది అయినా భావితరాలకు తెలియజేయాలని సంస్కృతి సాంప్రదాయం గురించి తెలియజేయాలని అన్ని ఊర్లలో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము శక్తి రూపేణ సంస్కృత నమో జైవాసవి అమ్మవారి శిఖస్వరూపిణి శాకాంబరి ఆషాఢ మాసంలోనే ఎందుకు చేయాలి వేరే మాసాలలో ఎందుకు చేయకూడదు ఇప్పుడే ఆషాఢంలో ఎందుకు చేస్తాం దాన్ని అంటే పురాణాల్లో ఒక కృతయుగంలో దుర్ము దుర్ముఖుడు అనే రాక్షసుడు అందరినీ బ్రహ్మను తపస్సు చేసి బ్రహ్మను ప్రత్యక్షం చేసుకొని ఆ బ్రహ్మకు ఏమని కోరుతాడు అంటే ేదాలు పురాణాలు మన జన్యం మార్చుకునే ఈ మూడు రకాల పూజలు ఇవన్నీ నా సొంతం కావాలి అని ఆ దుర్ముఖుడు అనే రాక్షసుడు కోరుకుంటాడు అలానే అని ఆ బ్రహ్మదేవుడు వారికి వరమిస్తాడు ఆ రాక్షసుడికి వరమిస్తే ధూపదీపాలు లేకుండా ఆహారము అలము లేకుండా పండ్లు ఫలాలు లేకుండా నీరు లేకుండా వారు ఎన్నో రోజులు కష్టపడుతుంటారు అది ఏంటి అని ఒక శక్తి అయిన అందరి ఆ అమ్మవారి దగ్గరికి అందరు వెళ్ళి ఏంటమ్మా లోకంలో ఇలా జరుగుతుంది ఎలా ఎలా తీర్చాలి వాళ్ళ ఆకలిని ఎలా మళ్ళీ యధావిధిగా కావాలి అని అందరు ప్రార్థించగా అప్పుడు మొత్తం ఎన్ అమ్మవారి రూపం ఎంతైతున్నదో అంత శాకాంబరిగా అవతారం ఎత్తి అన్ని కూరగాయలతోటి ఎవరికి ఏది కావాలన్నా పంచభక్ష పరివాణాలతో ఆమె ప్రత్యక్షమయ్యి ఆ అమ్మవారి రూపంలో ఈ రోజు ఆషాఢ మాసంలో శుక్ల దశమి రోజు ఆమె ప్రత్యక్షమయ్యి అందరికీ ఆ కళ నెరవేరుతుంది ఆ అనుగ్రహం కలుగుతుంది అందుకే ఆషాఢ మాసంలోనే శాకాంబరి చేయాలని మన పురాణ గాథాల్లో ఉంది కాబట్టి ప్రతి వాళ్ళు ప్రతి ఇంటి దగ్గర ప్రతి ఊరిలో ప్రతి గ్రామంలో అది చిన్నగానో పెద్దగానో వాళ్ళకు తోచినంత ఆషాఢ శాకాంబరి చేస్తూ ఉంటారు అదే విధంగా సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ పట్టణమందు మహిళా విభాగం వారు ఎంతో వచ్చి ఆ పిహెచ్డిలు కార్యవర్గ సభ్యులు ఉస్నాబాద్ పట్టణ మహిళలంతా కలిసి వారు శాఖ ఉత్సవాలు ఈరోజు ఈ ఈరోజు మూడు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి పౌర్ణిమ వ్యాస పూర్ణిమ ఆషాఢ పూర్ణిమ అని మరి మూడు రకాలు ఆ మూడు రకాల రోజు వీళ్ళు చే చేయడం అందరం పాల్గొనడము మనందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలుగుతాయి వారికి మహిళలకు తోడ్పాటుగా సంఘ పెద్దదులు యువజన విభాగము ఊర్లో ఉన్న పట్టణ వాళ్ళంతా ఏ రకంగానైనా శక్తి రూపైన వాళ్ళు దాన ధర్మాలు ఈ ఈరోజు ఎంతో పుణ్యమని తెలుసుకొని ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేసిండు ఇంతటి మహాభాగ్యాన్ని నాకు కలిగించినందుకు వారిలో నేను పాలు పంచుకున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారికి కృపా కటాక్షాలు కూడా ఉష్ణాబాద్ పట్టణందే కాక లోకా సంస్థ వినోభవంతో అన్నట్టు నిజంగా మనకు స్ఫూర్తిదాయకంగా ఇప్పుడే తెలుస్తుంది వర్షం పడడం వర్షాలు లేవు మనకు అని తల్లడిల్లిపోయాము అలాగే ఒక సూచన ఇచ్చింది అమ్మవారు అందరూ అయ్యో వర్షం పడ్డదని బాధపడుతున్నారు కానీ నా మనసు మాత్రం అమ్మవారి కృప ఉండే ఈ వర్షం పడుతుంది అని అనుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాసవి జై జై వాసవి वो <laughs> तेरा ये फोन ना रखता दोस्त आईये